కేంద్ర బడ్జెట్లో రైతులకు ఎలాంటి మద్దతు ఉంటుంది? సాగు రంగానికి ఈసారి అండగా నిలుస్తుందా? అన్నదాతల ఆవేదనని పరిగణలోకి తీసుకుంటుందా? ఇప్పుడు ఈ చర్చ సాగుతోంది. కనీస మద్దతు ధరపై చట్టం తీసుకురావాలన్న డిమాండ్ వినిపిస్తున్న తరుణంలో బడ్జెట్లో మరి ఆ భరోసా ఇస్తారా లేదా అన్నది ఇప్పుడు ఇంట్రెస్టింగ్.
ప్రతి ఏటా బడ్జెట్ను ప్రవేశపెడుతున్నా రైతులకు మాత్రం సరైన న్యాయం జరగడం లేదన్న విమర్శలున్నాయి. దేశానికి వెన్నెముకగా ఉన్న అన్నదాతల్ని చిన్నచూపు చూస్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. సాగు రంగం అనేక ఆటుపోట్లు ఎదుర్కొంటున్న క్రమంలో ఈ బడ్జెట్ రైతులకు అండగా నిలుస్తుందా లేదా అన్నది చూడాల్సింది. రైతుల నుంచి 4 ప్రధాన కోరికలున్నాయి. అందులో ఒకటి కిసాన్ సమ్మాన్ నిధి. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మొత్తాన్ని పెంచాలని చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం రైతులకు ఏటా 6,000 రూపాయలు ఇస్తున్నారు. దీన్ని 8,000కు పెంచాలంటున్నారు. ద్రవ్యోల్బణం పెరుగుతున్న ఖర్చుల దృష్ట్యా పెంపు అవసరమన్నది రైతుల వాదన. రెండవది కేసీసీ, కిసాన్ క్రెడిట్ కార్డ్. ప్రస్తుతం కిసాన్ క్రెడిట్ కార్డ్ కింద 3 లక్షల రూపాయల వరకు వ్యవసాయ రుణాన్ని 7% వడ్డీ రేటుతో ఇస్తున్నారు. ఇందులో 3% సబ్సిడీ ఉంటుంది. అంటే రైతులు 4% వడ్డీ చెల్లిస్తే సరిపోతుంది. వ్యవసాయ ఖర్చుల పెరుగుదల దృష్ట్యా ప్రభుత్వం ఈ పరిమితిని 4 నుంచి 5 లక్షలకు పెంచాలని పట్టుబడుతున్నారు. మూడవది సోలార్ పంప్. దేశవ్యాప్తంగా రైతులకు సాగునీటి కోసం కేంద్ర ప్రభుత్వం రాయితీపై సోలార్ పంపుల్ని అందజేస్తోంది. సోలార్ పంపుల ద్వారా ఉత్పత్తి అయ్యే విద్యుత్ను వ్యవసాయంతో పాటు ఇతరత్రా అవసరాల కోసం వినియోగించుకుంటామని, ఇందుకోసం బడ్జెట్లో కేటాయింపులు చేయాలని రైతు సంఘాలు కోరుతున్నాయి. నాలుగవది వ్యవసాయ పరికరాలపై పన్ను తగ్గింపు. వ్యవసాయ పరికరాలపై విధించిన జీఎస్టీని రైతు సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి. జీఎస్టీని తొలగించి ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ ప్రయోజనాన్ని అందించాలని డిమాండ్ చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా అన్నదాతలకు సంబంధించిన పథకాల్ని విస్తరించడంతో పాటు కొన్ని కొత్త పథకాల్ని కూడా అమలు చేయాలని చూస్తోందన్న ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలో బడ్జెట్లో కేటాయింపులు ఎలా ఉంటాయి అన్నది చూడాల్సింది.